మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈ రోజు టాపిక్ వచ్చేసి కొంతమందికి బయట ఫుడ్ తినగానే అలర్జిక్ అయిపోతారనమాట. స్టమక్ పెయిన్ రావడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం కొన్నిసార్లు. అంటే బయట ఫుడ్ అనేది మన శరీరం అవాయిడ్ చేయమని చెప్తుందా, లేకపోతే అందులో ఏదైనా ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ కెమికల్స్ కలుపుతున్నప్పుడు మన బాడీ రియాక్ట్ అయ్యి వద్దు అని చెప్తుందా? మన బాడీకి ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది ఎలా తెలుసుకోవాలి, తెలుసుకుందాం. మన ఇంతకు ముందు తరాల ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళు ఎందుకు ఇష్యూస్ ఫేస్ చేయలేదు, ఇప్పుడు కొత్త కొత్తవన్నీ మనం ఫేస్ చేస్తున్నాము. ఈ టాపిక్ గురించి క్లుప్తంగా మాట్లాడదాము. సో ప్రస్తుతం మనతో ఉన్నారు ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్రం నుంచి ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, అలాగే ఆక్యుపెంచర్ అండ్ జనరల్ సైన్స్ కూడా దిలీప్ గారు ఉన్నారు. మాట్లాడిద్దాము. నమస్తే సార్.
నమస్తే.
సో ఇంట్లో ఫుడ్ తిన్నప్పుడు నేను మొన్న ఎవరితో మాట్లాడితే అంటున్నారు, నేను మా అమ్మ చేతి వంట తిన్నన్నాళ్ళు నాకు బాగానే ఉన్నాను, ఎప్పుడైతే అవుట్ ఆఫ్ వచ్చానో బయట ఫుడ్ ఇష్టంగా తింటాం కదా, బిర్యానీ బిర్యానీ తింటాము, నాకు పీసీఓడి ప్లస్ షుగర్ రెండు వచ్చాయి, ఓవర్ వెయిట్ అయిపోయాను, స్ట్రెస్ అసలు ఏది డీల్ చేయలేకపోతున్నాను అని చెప్తున్నారు నా ఫ్రెండ్స్.
ఓకే.
జాబ్ కోర్స్ జాబ్కి రాక తప్పదు బయటకి.
ఓకే. ఓకే.
సో ఏదైనా తిన్న వెంటనే రియాక్ట్ అవ్వడం. ఇప్పుడు తన సిచ్యువేషన్ ఏంటంటే బయట ఫుడ్ తిన్నారంటే వెంటనే రియాక్ట్ అయిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే.
దానికి తప్పట్లేదు, ఎంత ప్రాబ్లం అయినా ఇంట్లో వండుకొని తెచ్చుకోవాల్సి వస్తుంది అని చెప్పి.
ఓకే.
సో నిజంగా మన బయట ఫుడ్ అనేది అంత ఎఫెక్ట్ చూపిస్తుందా? అసలు మన డైజెస్టివ్ సిస్టమ్కి ఏం కావాలి?
<chuckles> అయితే చూడండి, నేచర్ చెప్పినప్పుడు వింటే డైజెషన్ సిస్టమ్ బావుంటుంది, హెల్త్ బావుంటుంది, మెంటల్ కండిషన్ బావుంటుంది, అన్ని విధాలుగా బావుంటుంది. నేచర్ చెప్పినప్పుడు ఎప్పుడైతే వినకపోగా దానికి అగైనెస్ట్‌గా ప్రవర్తిస్తామో మన బాడీ కూడా ఖచ్చితంగా నేచర్‌కి అగైనెస్ట్‌గానే రన్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే, ఎగ్జాంపుల్ చెప్పండి. 20 ఇయర్స్ బ్యాక్ పానీపూరి బండి ఎక్కడైనా కనిపించిందా మీకు?
లేదు,
<chuckles> 20 ఇయర్స్ బ్యాక్ ఎక్కడైనా ఫాస్ట్ ఫుడ్ కనిపించిందా?
ఎక్కడో రేర్గా, అది కూడా ఏంటంటే
అబ్జర్వ్ బాగా ఆలోచించి చెప్పండి. ఫాస్ట్ ఫుడ్ ఎక్కడైనా ఉండిందా?
20 ఇయర్స్ బ్యాక్ ఫాస్ట్ ఫుడ్ లేదు, కానీ అస్సలు 30 లేదు.
20, 30 ఇయర్స్ బ్యాక్ తీసుకోండి. లేదు. 30 ఇయర్స్ బ్యాక్ ఫాస్ట్ ఫుడ్ అన్న మాట కూడా లేదు. పానీపూరి అన్న మాట కూడా లేదు. ఏం కలుపుతున్నారు ఫాస్ట్ ఫుడ్‌లో? అజినమోటో. మీ ఇంట్లో ఉందా?
టేస్టింగ్ సాల్ట్సా? లేదు.
మీ ఇంట్లో ఇంటి ఫుడ్‌కి బయట ఫుడ్‌కి తేడా చెప్తున్నాను నేను. అజినమోటో అనే సాల్ట్ మీ ఇంట్లో ఉందా? లేదు. కాబట్టి బయట ఉంది. అది బయట కల్పించిస్తారు. అక్కడ ఒక వెజిటబుల్ రైస్ తీసుకుందాం అనుకోండి. ఆ వెజిటబుల్ రైస్‌లో కలర్ ఏస్తాడు. మంచి కలర్‌ఫుల్ కనిపించేదానికి. ఆ కలర్ మంచి ఫ్లేవర్ కనిపిస్తది.
అవును,
ఆ కలర్ మీ ఇంట్లో ఉందా?
లేదు.
లేదు. ఓకే. అంటే బయట న్యాచురల్‌గా కొన్ని మసాలాలు అన్నీ కూడా రా ఫుడ్ వస్తదనమాట. అంటే రా అంటే మసాలాలు అన్నీ కూడా కాంబినేషన్స్ ప్రాపర్‌గా ఉండవు.
అవును, ఎస్ ఎస్, అవును.
దాంట్లో అదర్ కెమికల్స్ కలిపేసి చేస్తారు. అలాంటి ఫుడ్ మన ఇంట్లో లేదు.
ప్రిజర్వేటివ్స్.
నథింగ్ బట్.
అంటే ఇలాంటివి తీసుకుంటే చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలాంటి కాంబినేషన్స్ బయట టేస్ట్ కోసము, కలర్ కోసం వేసే ఫుడ్ ఉంది. కలర్ ఫుడ్ అంటే నిజం చెప్పాలంటే బట్టలకేసే కలర్ ఫుడ్ కలుపుతారండి బయట. బయట ఎక్కడైనా టమాటా రైస్ తిన్నారా ఎప్పుడైనా? వెజిటేబుల్స్ వేసి మంచి రెస్టారెంట్కి వెళ్ళి టమాటా రైస్ తింటాం మనం.
తింటాం.
ఒక్కసారి నిలబడి చూడండి, టమాటా రైస్లో ఏం కలుపుతున్నాడు. అదే టమాటా రైస్ మా ఇంట్లో అమ్మ చేసింది అనుకోండి, ఏం కలుపుతుంది చూడండి. రెండు సేమ్ ఉంటాయి, రెండు సేమ్ కలర్లు ఉంటాయి. కానీ ఇక్కడ ఎందుకు ఆ కలర్ఫుల్ బయట టమాటా రైస్కి కలర్ ఎందుకు యాడ్ చేయాల్సి వస్తుంది?
To attract people, customers.
ఈ Attract అనే దానికి మనం మోసపోయి మన హెల్త్ని పాడు చేసుకుంటున్నాం. కాబట్టి బీ అవేర్. అంటే అవేర్నెస్ లేకుండా తినడం వల్ల వచ్చే ఇబ్బందులకు భగవంతుడు కూడా ఎవ్వరు ఏమీ చేయలేరు. ఏ డాక్టర్ కూడా మీ ప్రాణాలని కాపాడలేడు. మీరు ఇలా టేస్ట్ కోసం తినడం వల్ల డాక్టర్లను బతికిస్తున్నారు. అందుకే ఎక్కడో ఒక మూలన ఒక హాస్పిటల్ ఉంటే చాలా గొప్పది. అలాంటిది ఇప్పుడు ఒక కాలనీ కేపీహెచ్బి కాలనీలో మొత్తం హాస్పిటల్స్, క్లినిక్సే.
అవును.
20 ఏళ్ళ కింద అన్ని లేవండి.
ఇప్పుడు మనం వెళ్తున్నా కానీ ప్రతి ఒక్క 1 కిలోమీటర్లో ఒక 2-3 హాస్పిటల్స్ ఉంటున్నాయి.
ఒక హాస్పిటల్స్ ఉంటున్నాయి. అంటే మన సిస్టమ్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆయుర్వేద వైద్య విధానం కానివ్వండి, మన సనాతన ధర్మం కానివ్వండి, ఏం చెప్తుంది అది పాటించి చూడండి. వన్స్ మీరు you can back, అంటే మీరు మళ్ళీ పాతకాలంకి వెళ్ళాల్సిందే. ఆరోగ్యం కావాలంటే పాత పద్ధతులు పాటించాల్సిందే. పాత పద్ధతులు పాటిస్తూ అమ్మ కానివ్వండి, అమ్మమ్మ కానివ్వండి చెప్పే రెసిపీస్ని మీరు ఇంట్లో కానీ ప్రయత్నం చేసి మంచిగా టేస్ట్గా తిన్నారంటే, హెల్తీగా తిన్నారంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఈ ఉరుకులు పరుగుల జీవితంలో నిజంగా టైం లేదని చెప్పి బయట నుంచి ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు కానీ.
మీరు పరిగెత్తి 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 మీరు ఏం సాధించారని ఒకసారి చూసుకుంటే జీరో మైనస్ ఏ ఉంటుంది తప్ప మీరు సాధించింది ఏముండదు.
అవును. నిజమే. హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు సంపాదిస్తారు అనుకుందాం, షుగరు, బీపీ, థైరాయిడ్ 3 వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆ కోటి రూపాయలు ఖర్చు పెట్టి తగ్గించుకురండి చూద్దాం.
<chuckles>
ప్రపంచమంతా తిరిగి ఆ సంపాదించిన కోటి రూపాయలని ఈ షుగరు, బీపీ, థైరాయిడ్ని ప్రపంచమంతా తిరిగి తగ్గించుకోరండి చూద్దాం.
ఆ! హ్మ్. తగ్గదా సార్? ఒకసారి వచ్చిందంటే తగ్గదా?
నేను ఏమంటున్నా అంటే కొన్ని వందల కోట్లు, వేల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా షుగర్, బీపీ, థైరాయిడ్ వల్ల డైలీ ట్యాబ్లెట్లు మింగుతూ మింగుతూ చాలా సైడ్ ఎఫెక్ట్స్కి గురైన వాళ్ళు, కొన్ని విఐపీస్, వివిఐపీస్, డబ్బులు ఉన్న వాళ్ళే ఎక్కువ సఫర్ అవుతున్నారు.
హ్మ్.
లేనివాడు అలా కష్టపడి పని చేసుకొని బయట బతుకుతున్నాడు.
హ్మ్.
ఏమైంది ఉంటే అది అవుతుంది అని చెప్పేసి బతుకుతున్నాడు. ఏమవ్వట్లేదు, మంచిగానే హ్యాపీగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చాలా సెన్సిటివ్గా డబ్బులు ఎక్కువ ఉండేసరికి ఆరోగ్యం మీద చాలా సెన్సిటివ్ అయిపోయి షుగర్ ఏమవుతుందో ఏమో 4 ట్యాబ్లెట్లు, బీపీ ఏమవుతుందేమో 4 ట్యాబ్లెట్లు, థైరాయిడ్ ఏమవుతుందేమో 4 ట్యాబ్లెట్లు, నర్వస్ సిస్టమ్ బాగాలేదు 4 ట్యాబ్లెట్లు.
హ్మ్. హ్మ్.
అసలు ఎక్కడ పోతుంది అనేది ఆలోచించండి ఒకసారి. ఎందుకు న్యాచురల్గా హీల్ అవ్వదని బాడీ అనుకుంటున్నారు? ఒక దెబ్బ తగిలింది అనుకుందాం, వదిలేద్దామనండి. ఒక 2 మినిట్స్ తర్వాత బ్లడ్ ఆటోమేటిక్గా క్లాట్ అయిపోయి హీల్ అయిపోతుంది.
అవును.
మన శరీరానికి తన తాను రిపేర్ చేసుకునే గుణం ఉంటుంది.
ఏదైనా ఏ డిసీజ్ అయినా
ఏ డిసీజ్ అయినా తన తాను రిపేర్ చేసుకునే ఒక గుణం ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఒక చిన్న ఒక బుక్లో ఒక స్టోరీ ఉంది. ఒక దగ్గర ఏమైంది అంటే ఒక ఆమెకు cancer వచ్చింది. cancer వచ్చిందని ఏమైందంటే ఆమెకు తీసుకుపోయి ఇంట్లో సపరేట్గా దొడ్లో ఉంటారు, అంటే దొడ్డిలో వెనకాల ఒక చిన్న గార్డెన్ లాగా ఉంటుంది, ఆ గార్డెన్ ప్లేస్లో వదిలేశారు ఆమెని.
ప్లేస్లో.
ఇంట్లో ఉంటే అందరికి అంటుతుందని చెప్పేసి ఆమెను దూరంగా పెట్టారనమాట. ఆమె పిచ్చిలాగా తయారైపోయి మెంటల్ టెన్షన్ ఎక్కువైపోయి అక్కడే ఆ దొడ్డిలో చిన్న గుడిసెలాగా వేసుకొని అక్కడనే ఉండి వర్షానికి ఎండకు వానకు అక్కడే ఉండి అక్కడ చిన్నగా గ్రాస్ మొలిస్తే ఆకలికి తిండి పెట్టకపోతే లాస్ట్కు ఆ గడ్డి తిన్నదనమాట.
అయ్యయ్యో.
ఆకలికి కింద ఉన్న గడ్డి మొలిసినది తిన్నది. కానీ ఆ గడ్డి తింటూ తింటూ క్యాన్సర్ని జయించింది. ఇది పెద్ద ఒక ఆర్టికలే ఉంటుంది. ఒక వరి గడ్డి ఒక క్యాన్సర్ని తగ్గిస్తుంది అనేది ఎంతమందికి తెలుసు? ఒక గోధుమ గడ్డి క్యాన్సర్ కణాలని కూడా తగ్గిస్తుంది ఎంతమందికి తెలుసు? ఇలాంటి అవేర్నెస్కి ఎప్పుడైతే వచ్చారనుకోండి చాలా ఈజీగా ప్రతి డిసీజ్ని తగ్గించుకోవచ్చు అనమాట. అంటే ఇది ఒక స్టోరీ లాగా ఉంది, కానీ జరిగింది రియల్ ఇది. కానీ ఇలాంటి రియలైజేషన్ దానికి మనం ఎప్పుడూ అవేర్నెస్ వస్తుంది మనకు. అందుకే అంటున్నాం, go back to nature. Nature ఏం చెప్తుంది ఒక్కసారి కనెక్ట్ అయ్యి చూడండి. హెల్త్ కాదు, మెంటల్ కండిషన్ కూడా బాగుపెడుతుంది. మనము ఎగ్జాంపుల్ ఒక గ్రీనరీ చూస్తాం, ఎంత ఒక హ్యాపీనెస్ వస్తుంది మనకు. అదే ఇప్పుడు హైటెక్ సిటీ, ఈ మంచి మంచి పెద్ద పెద్ద IT buildings అన్ని చూద్దాం, అన్ని గడబిడ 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 ఉంటుంది. ఇంత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందా? బయట రోడ్ మీద నిలబడి బిల్డింగ్లు చూస్తే ఎలా ఉంటుంది? అదే పల్లెటూరులోకి వెళ్ళేసి ఒక మంచి గ్రీనరీ వరి పొలం చూస్తే ఎలా ఉంటుంది ఫీలింగ్? మన హెల్త్ కండిషన్ కూడా, మన మెంటల్ కండిషన్ కూడా అలాగే ఉండాలి. ఒక గ్రీన్గా చూస్తే ఎలా ఉంటుందో, ఒక ఎంత హ్యాపీనెస్ వస్తుందో, అలాంటి హ్యాపీనెస్ని మనం ఎంజాయ్ చేయాలనుకుంటే గో టు గ్రీన్, నేచర్ని ఫాలో అవ్వండి. ఆయుర్వేద ఏం చెప్తుంది వినండి, మన సనాతన ధర్మం కూడా ఏం చెప్తుందనే వినండి.
ఓకే, సో ఇదండి అబౌట్ ఫుడ్ అనేది. మనకి ఎందుకు మన బాడీ అవాయిడ్ చేస్తుందంటే ఇన్ని రకాలు మనకి ఆ శరీరానికి తెలుసు మనకి ఏది సూటబుల్ అవుతుంది ఆహారం, ఏం తింటే మనం హెల్తీగా ఉంటాం. అది పాయిజనస్ అనేది ముందుగానే చెప్తుంది. కాన్షియస్గా ఉండి మనం తెలుసుకోలేకపోతున్నాము, సబ్ కాన్షియస్గా ఉండి మన బాడీ చెప్పేస్తుంది ఏం తినాలి ఏం తినద్దు అని చెప్పి. మీ బాడీని ఫాలో అవ్వండి. అండ్ చూసినప్పుడు తెలుస్తుంది కదా బయట ఏ ఫుడ్ తినాలి ఏ తినకూడదు. కంటికి బాగా ఫుడ్ కలర్స్ బాగా అట్రాక్టివ్గా కనిపించినవి అసలు తినకండి. టేస్టింగ్ సాల్ట్ సార్ ఏదైతే మెన్షన్ చేశారో దానివల్ల అసలు మీరు గూగుల్ చేయండి, దానివల్ల ఎన్ని రకాల అసలు అనర్థాలు వస్తున్నాయి, అబ్బాయిలకి ఎంత డేంజరస్ మీకు కూడా ఇంకొంచెం అవగాహన వస్తుంది. అండ్ మరికొన్ని వీడియోస్లో ఇంకా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాము. మా వీడియోస్ చూసి ఎవరైనా ఒక్కరైనా మనసు చేంజ్ చేసుకున్న బయట ఫుడ్ తినద్దు ఇంట్లోనే తిందామని చాలు ఇంకా.
చాలా
So thank you sir, thank you so much.
thank you.